హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ వీడియోలో నేను మన ఇంట్లోనే ఈజీగా పిల్లలకు పెట్టే vicks ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తా. దానికి కావాల్సినవి నెయ్యి, కర్పూరం అంతే. ఒక కప్పు నెయ్యి తీసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కప్పు నెయ్యి దాంట్లో వేసేయండి. ఒక కప్పు నెయ్యికి ఒక ఏడెనిమిది కర్పూరాలు సరిపోతాయి, ఈజీగా అయిపోతాయి. ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక్కొక్కటిగా రెండు రెండుగా వేసేసుకొని మొత్తం కరగబెట్టుకోవాలి కర్పూరం మొత్తము. ఇంకా నేను రెండు రెండు వేసిన తర్వాత మొత్తం వేసేసిన. ఇక మొత్తం కర్పూరం అంతా కరగబెట్టుకోవాలి. కానీ సీరియస్గా చెప్తున్నా, ఇవి కరగబెట్టేటప్పుడు మాత్రం స్మెల్ అయితే మనం బయట కొంటే vicks వస్తుంది కదా, సేమ్ అదే స్మెల్ వస్తుంది. స్మెల్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకు మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇది, బయట కొనేలాగానే ఉంటుంది. మొత్తం కరిగిపోయేదాకా కరుగుతూనే ఉండాలి. చూడండి మొత్తం మెల్ట్ అయిపోతున్నాయి అవి. మెల్ట్ అయిపోయినాయి కదా, ఇప్పుడు మొత్తం అందరికి అంతా మెల్ట్ అయిపోయినాయి. ఇట్లా మెల్ట్ అయిపోయిన దాన్ని స్మెల్ మొత్తం బయటకు పోకుండా ఒక ఏమంటారు దాన్ని మూత పెట్టుకొని కవర్ చేసేయండి. మొత్తం చల్లారిపోయినాక తీయాలి దాన్ని. చూడండి మొత్తం చల్లారిపోయింది. అది చల్లారిపోయినాక ఒక మూతున్న డబ్బాలకు కానీ సీసాలకు కానీ లేకపోతే టిఫిన్ బాక్స్లకు కానీ మూత పెట్టుకొని అది గట్టి పడేంత వరకు కూల్ ప్లేస్లో ఉంచాలి. ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, బయట పెట్టినా దగ్గర పడిపోతుంది అది. ఇక మూత పెట్టి మ్యాక్సిమం నేను మార్నింగ్ చేస్తే నాకు ఈవినింగ్ కల్లా దగ్గరికి అయిపోయింది అది. చూడండి ఎట్లా అయిందో చూపిస్తాను నేను. అవి చూడండి దగ్గరికి అయిపోయింది చూసిర్రా. మొత్తం చూసినాక ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇంకో సేమ్ మనం బయట కొంటాం ఎట్లుంటుందో సేమ్ యాస్టీజ్ అట్లనే ఉంది. స్టిక్కీ స్టిక్కీగా లేదు, మంచిగా ఉంది. చూడండి మా పాపకు కూడా పెడుతున్నా దాన్ని, నైట్ పడుకునే అప్పుడు పెడుతున్నా. చెస్ట్కి కానీ వీపుకి కానీ కాళ్ళు చేతులకు రాస్తే కొంచెం జలుబు ఏమైనా ఉంటే తగ్గిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ జర సపోర్ట్ చేయండి దోస్తులు. Please subscribe my channel. మీరు లైక్ చే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్.